మా ఫాదర్ పోలీస్. చిన్నప్పటి నుంచి నేను మా ఫాదర్ని ఎప్పుడు కూడా నేను చూశాను. ఆయన ఇంటికి వస్తే కనీసం ఒక 10 మంది 15 మంది ఊళ్ళో వాళ్ళంతా ఆయనతో కూర్చొని మాట్లాడుతుంటారు. ఒకసారి ఆయన జీతం ఎంత నేను చేసిన, ఒకసారి ఆయన దగ్గర 5-6 మంది ఆయన అప్పులు ఇచ్చేవాడు. ఒకసారి ఆయనకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, హోటల్ నడిపేవాడు, ఒక బ్రాహ్మణ్ హోటల్. ఆ హోటల్ ఆయనకి ఏదో ప్రాబ్లం ఉంటే మా ఫాదర్ ఆ రోజుల్లో ఒక 5,000 ఏదో అప్పు ఇచ్చిండు ఆయనకి. నేను ఒకసారి పోతే ఆయన దగ్గర ఆయన కాఫీ తాగిపోతే ఆ హోటల్లో, బాబు మీ నీ దగ్గర తీసుకున్నాను, ఎందుకంటే అయ్యా మీ నాయన మాకు దేవుడు అయ్యా అని. అంటే మా ఫాదర్ స్ఫూర్తి పోలీస్ డిపార్ట్మెంట్లో నాకు వచ్చింది. కానీ నేను పోలీస్ అవుతాను నేను ఎప్పుడు అనుకోలేదండి. అవకాశాన్ని నేను అందిపుచ్చుకొని వచ్చాను. చాలా అండి చెప్పాలంటే నేను 6-7 ఆర్గనైజేషన్ పనిచేశాను కదా. పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయిన తర్వాత కూడా ఆ పోలీస్గా ప్రజలకి సేవ చేయడము అన్న అవకాశాలు నాకు దేవుడు ఇప్పుడు కల్పిస్తున్నాడు. 10 సంవత్సరాల తర్వాత 1-2 ఇన్సిడెంట్స్, మీకు ఒకే ఇన్సిడెంట్ చెప్తాను. ఎంత సంతృప్తి ఇచ్చిందంటే, నాకు తెలిసిన ఒక ప్రొఫెసర్ కోవిడ్ టైంలో వాళ్ళ అబ్బాయి, అతను డాక్టర్, ఆయన గుంటూరులో ఆయన వైఫ్ ఆమె డెలివరీకి వెళ్ళారు. డెలివరీలో ఒక ప్రాబ్లం వచ్చింది, మిస్క్యారేజ్ ఏదో అయింది. అది మార్నింగ్ ఆయనకి ఇన్ఫర్మేషన్, ఇక్కడ అబ్బాయి ఉన్నాడు, వాడు అబ్బాయి కూడా డాక్టరే పెద్ద. సో వాళ్ళ ఫాదర్ నాకు ఫోన్ వచ్చింది కోవిడ్ టైంలో, ఆ అమ్మాయికి ప్రాబ్లం ఉంది, మా కొడుకు చూడ్డానికి వెళ్ళాలంటున్నాడు. ఆ రోజుల్లో ఇక్కడి నుంచి అక్కడికి పంపడానికి లేదు ఆ పరిస్థితి. ఈ అబ్బాయి ఏమంటాడు, నేను కారు తీసుకొని వెళ్తాను, నేను పట్టుకున్నా పర్లేదు నేను వెళ్తానేమో అలౌ చేయరు. సో నేను ఆ రోజుల్లో నాకు బాగా గుర్తుంది, సజ్జనార్ గారు సిపి గారు ఇక్కడ, అక్కడ నాకు తెలిసిన ప్రభాకర్ అని ఐజీ ఉండేవారు, మాతో ట్రైనింగ్ పొందారండి. సో నేను వాళ్ళకి చెప్పాను, అయ్యా నేను ప్రయత్నం చేస్తాను, నేను సిపి గారితో మాట్లాడాను, ఎందుకంటే పెద్దవాళ్ళతో కూడా నాకు పనిచేసే అనుభవం వచ్చింది, కమ్యూనికేషన్. సో ఆయన పని చేయకుండా గుణశేఖర్ రెడ్డి, నేను ఇక్కడైతే నేను మీకు పాస్ ఇస్తాను అని ఆయన ఎక్కడో ఉండి ఆఫీస్కి వెళ్ళారు, సైబరాబాద్కి వెళ్ళి ఈయన కోసం ఈయన్ని పంపించాను. పాస్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అక్కడ ఎంట్రీ, నాకు అక్కడ డీజీ గారు అంత పరిచయం లేదు. నేను ఈయన ఏం చేశానంటే ప్రభాకర్ గుర్తు వచ్చారు, ప్రభాకర్ గారిని అడిగాను, ఎట్లా చేయాలి గుణశేఖర్ రెడ్డి చాలా కష్టం, ఓ పని చేయి. ఆయన ఒక రూట్ చెప్పారు. రూట్ చెప్పి నేను ఇట్లాగా నంబర్ తీసుకున్నారు. ఆ రూట్లో ఆయన వదిలి పంపించింది. ఎలాగ ఆయన చేరిపోయిన తర్వాత ఆయన కొడుకు ఇప్పుడు అంటారండి, ఇది మేము జన్మలో మర్చిపోలేము.
అంటే ఒక ఇన్సిడెంట్ ఇలాగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ రిటైర్ అయిన తర్వాత కూడా ఏ విధంగా పబ్లిక్కి నేను ఏ విధంగా ఎంతమంది హెల్ప్ చేయగలుగుతానేమో అంటూ నేను తపన పడేవానండి. ఆ విధంగా నాకు ఎన్నో అవకాశాలు వచ్చినాయి. నేను చాలా సంతృప్తి. ఈ సంతృప్తి ఇంకోటి నేను మీకు చెప్పాలి, ఏం సంతృప్తి అయిందంటే, నేను ఇక్కడ పోలీస్ రాకముందు అప్ట్రాన్లో నేను ఏరియా సేల్స్ మేనేజర్. నేను రిటైర్ అయ్యేటప్పటికి నేను మేనేజింగ్ డైరెక్టర్ లెవెల్ వరకు కావచ్చండి. నాకు అప్పుడు ఎప్పుడైతే గ్రూప్ 1 సర్వీసెస్ వచ్చిందో నా బాస్ నేను అడిగాను అప్ట్రాన్లో, సార్ ఇట్లా వచ్చింది. ఆయన ఒకే మాట అన్నాడు, గుణశేఖర్ నీకు పబ్లిక్ సర్వీస్ చేసే అవకాశం వచ్చిందయా, నువ్వు కనీసం ఎంతవరకు పోగలుగుతావు నేను చెప్పాను సార్ డిఐజీ లేదా ఐజీ కావచ్చు. చూడు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ నువ్వు ఇండియా కానీ ఎక్కడ పో, నేను డిఐజీ ఐజీ అంటే నీకు ఒక రికగ్నిషన్ ఉంది. ఇదే నువ్వు ఎండి అప్రాన్ అంటే కొంతమంది ఇప్పుడు మేబీ ఇండియాలో తెలుసు, లేకపోతే నువ్వు చెన్నైలో పోయి అప్రాన్ అంటే ఏంటండి అని. అప్పట్లో నా జీతం కూడా మ్యాచ్ కాదండి అప్రాన్లో. కానీ నాకు పోలీస్ డిపార్ట్మెంట్లో సర్వ్ చేయాలి, ఒక సొసైటీలో ఒక పేరు తెచ్చుకోవాలంటే ఇదే నాకు అంటే నేను చాలా సంతోషపడి ఇక్కడికి వచ్చేసాను.